హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు విందు వినోదాలతో ఆహ్లాదకరంగా, సంతోషంగా, స్నేహితులతో బంధుమిత్రులతో ప్రారంభం అవుతుంది. గృహ వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. సంతాన విద్యాభివృద్ధికి సంబంధించిన విషయాలు వింటారు. ఆలోచనలు ఉద్వేగపూరితంగా ఉన్నప్పటికీ ఫలవంతంగా ఉంటాయి. భాగస్వామికి సంబంధించి కొత్త నిర్ణయాలు ఆశాజనకంగా ఉంటాయి. బంధుమిత్రుల రాకతో సందడి వాతావరణం. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి ఉపశమనం పొందుతారు. మీ కుటుంబంలోని పెద్దలు తీర్థయాత్రలు చేయడానికి సంకల్పిస్తారు. ఈరోజు తల్లి ఆరోగ్య ఆదాయం అభివృద్ధికరంగా ఉంటుంది. వాహనం కొరకు, గృహ నిర్మాణం కొరకు ప్రయత్నాలు చేస్తారు. విద్యార్థులు విద్యాపరమైన అంశముల మీద శ్రద్ధను పెంచుకోవాలి. వ్యవసాయ అంశములు అనుకూలంగా ఉంటాయి. మిత్రులతో అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా దూర ప్రదేశాలలో తోబుట్టువులకు నూతన అవకాశములు, మీ సహకారం ఉంటుంది. ఎంతో కాలం ఎదురుచూ దూర ప్రదేశంలో ముంచి అందుకున్న ఒక వార్త ఆనందాన్నిస్తుంది. విదేశీ ప్రయత్నాలు చేస్తారు. ఉపాసన బలాన్ని పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు కొంతవరకు అనుకూలం. ఈరోజు మిత్రుల సహకారం ఆశించిన విధముగా అనుకూలంగా ఉంటుంది. ధైర్యము, పరాక్రమం పెరుగుతుంది. నిర్ణయాలు ధైర్యంగా తీసుకుంటారు. ఆదాయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం సందడిగా ఉంటుంది. దగ్గర ప్రయాణాలు చేస్తారు. వారము మధ్యలో గృహ వాతావరణం, ముఖ్యంగా తల్లి ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. విద్యార్థులు విద్య మీద ఆసక్తి పెంచుకోవాలి. గృహ వాహన సంబంధ అంశములలో చిన్నపాటి రిపేర్లకు, మరమ్మతులకు అవకాశం. వృత్తిపరంగా అధిక బాధ్యతలు, శ్రమ ఉన్నప్పటికీ మీరు సమయానికి మీ పనిచేసే ఉన్నత అధికారుల ప్రశంసలు పొందుతారు. ఈరోజు వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా కాలంగా చూస్తున్న రావాల్సిన ఆదాయంను అందుకుంటారు. యథార్థవాది బంధు విరోధు అన్నట్లుగా మాట్లాడే మాట నిక్కచ్చితంగా ఉండడం వల్ల కొందరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కొన్ని పనులలో ఆటంకాలు, ఆలస్యాలు ఉన్నప్పటికీ పట్టుదలగా వెళ్ళే ప్రయత్నాలు, మాట విలువ, గౌరవం పెరుగుతుంది. నూతన వృత్తి కోసం చేసే ప్రయత్నం వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సంతానాభివృద్ధి కొరకు కొత్త ప్రయత్నాలు చేస్తారు. వారి కొరకు సమయాన్ని కేటాయిస్తారు. పెద్దల ఆశీస్సులు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటుంది. మనస్సులోని కోరికలన్నీ నెరవేర్చుకోవడానికి కృషి చేస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. శారీరక శ్రద్ధ, అలంకరణ మీద ఆసక్తి పెరుగుతాయి. భాగస్వామితో కలిసి నూతన నిర్ణయాలు తీసుకుంటారు. దూర ప్రయాణానికి సంకల్పం చేస్తారు. ఆకస్మికమైన ఖర్చులు ఉంటాయి. వ్యక్తిగత సంతోషం కొరకు అధిక అధికమైనప్పటికీ ఆనందాన్ని ఇస్తాయి. ఇతరులకు రుణములు ఇస్తారు. సంతానపరమైన అంశములలో అభివృద్ధికి సంబంధించిన విషయాలు ఆలోచనల రేకెత్తిస్తాయి. గృహ ఆదాయం బాగుంటుంది. తల్లి తరపు బంధువుల నుంచి రాకపోకలు ఉంటాయి. బహుమానములు అందుకుంటారు. నూతన వాహన కొనుగోలు కొరకు తోబుట్టువులతో సంప్రదిస్తారు. ఈరోజు అధిక ఖర్చులతో మొదలైనప్పటికీ అవి ఉపయోగకరంగా ఉంటాయి. ఆత్మసంతృప్తిని, వ్యక్తిగత అభివృద్ధిని కలిగిస్తాయి. కుటుంబంలో భాగస్వామితో అన్యోన్యతను పెంచుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. మాట పట్టింపులు లేకుండా, వాగ్వాదములకు చోటు ఇవ్వకుండా ముందుకు సాగాలి. కొత్త వ్యక్తుల పరిచయాలు, లాభాలు వచ్చినప్పటికీ వాటిని దుర్వినియోగం కాకుండా అనుకూలంగా మరల్చుకోవడానికి ప్రయత్నములు చేయాలి.
సంతానము అభివృద్ధి కొరకు ఆలోచిస్తారు. వ్యవసాయ సంబంధ అంశముల మీద దృష్టి పెడతారు. ఈరోజు సంతోషంగా శుభవార్తలతో వృత్తిపరమైన అభివృద్ధితో మొదలవుతుంది. కుటుంబ సభ్యులతో, సంతానంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో చిన్ననాటి స్నేహితుల పలకరింపులతో ఉత్సాహంగా గడుస్తుంది. ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శిస్తారు. తండ్రి నుంచి దూర ప్రదేశాల నుంచి విలువైన బహుమానాలు అందుకుంటారు. వృత్తిలో గౌరవం, ఆదాయపరమైన పెరుగుదల, ఆశించిన ప్రదేశంలో స్థానచలనములు ప్రయత్నాలు అనుకూలంగా ఉండడం ఆనందాన్ని ఇస్తాయి. ఆధ్యాత్మిక పుణ్యక్షేత్ర సందర్శనతో నదీ స్నానాలు, గురువు ఆశీస్సులు తీసుకోవడం ఉత్తమం. ఈరోజు వృత్తిపరంగా అధిక బాధ్యతలు, శ్రమ ఉంటాయి. గౌరవం పెరుగుతుంది. వృత్తిపరంగా ఉన్నత అధికారుల సహకారంతో పనులు నెరవేరుస్తారు. నూతన విషయాలు నేర్చుకుంటారు. సమయమునకు తగిన ఆహార స్వీకరణ అవసరం. భూమికి సంబంధించిన అంశములలో కొంత ఘర్షణాత్మకంగా ఉంటుంది. తోబుట్టువులతో నిదానం అవసరం. నూతన బాధ్యతలు అధికముగా ఉంచడం వల్ల ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది పడతారు. మిత్రులతో, సన్నిహితులతో కలిసి చర్చిస్తారు. భాగస్వామి సంబంధ అంశాలు ఒకటి వస్తాయి. దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. రోజు అధిక ఖర్చులు ఉన్నప్పటికీ అవి సంతోషాన్ని, ఉపయోగపడడాన్ని సూచిస్తున్నాయి. విద్యాపరంగా అభివృద్ధి పరంగా ఉంటుంది. పెద్దలు, గురువులు ఆశీస్సులతో ముందుకు సాగుతారు. ఆత్మీయ వ్యక్తుల సహకారం మీకు మనోధైర్యాన్ని ఇస్తుంది. విదేశీ ప్రయత్నం చేయు వారికి చాలా వరకు అనుకూలంగా ఉంది. సంతానానికి అభివృద్ధి పరంగా విదేశీపరమైన విద్యకి అవకాశంగా సూచనలు ఉన్నాయి. వృత్తిపరమైన వైరాగ్యాలతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వృత్తిపరంగా సంబంధం లేని వ్యక్తుల విమర్శలు చికాకును కలిగిస్తాయి. వాహనములను నడిపేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈరోజు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ముఖ్యమైన విషయాలలో, ప్రయాణాలలో వాయిదాలకి అవకాశం ఉంది. ప్రయాణాలలో చికాకులు, నూతన వ్యక్తుల పరిచయాలు ఇబ్బంది కలిగించినప్పటికీ ఆత్మబలంతో వాటిని పూర్తి చేస్తారు. తోబుట్టువులతో, ఆత్మీయులతో విభేదాలు రాకుండా వీలైనంత వరకు మౌనం మేలు. ఆకస్మిక ఖర్చులు అధికంగా ఉంటాయి. గురువులని, పెద్దలని కలిసి ఆశీర్వచనం తీసుకుంటారు. ఈరోజు జీవిత భాగస్వామితో అనుకూలమైన చర్చలు చేస్తారు. కుటుంబ వార్తలు ఆహ్లాదకరంగా అనిపిస్తాయి. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. వ్యక్తిగత శ్రద్ధ, రోగ నిరోధక శక్తి పెరుగుతాయి. పాత బాకీలు వసూలు అవుతాయి. పనులలో ఆలస్యాలు, ఆటంకాలు ఉన్నప్పటికీ వ్యక్తిగత విభేదాలు రాకుండా సంయమనం పాటించాలి. ఆత్మీయ సోదర వర్గం సహకారం అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడులపైన ఆసక్తి ఉండదు. మాటల విషయంలో, కంటి విషయంలో జాగ్రత్తలు అవసరం. ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. ఈ రాశి వారికి ఈరోజు సంతానముతో, ఆత్మీయ వ్యక్తులతో ఆహ్లాదకరంగా గడుపుతారు. రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి. ఉన్నత వ్యక్తులను కలుస్తారు. వారి ఆశీస్సులు తీసుకుంటారు. మీ ఆలోచనలు బాగుంటాయి. సృజనాత్మకత బాగుంటుంది. అనుకున్న విషయాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఇంతకు ముందు రుణములు తీసుకున్న వారికి చెల్లిస్తారు. వారం మధ్యలో భాగస్వామ్య సంబంధాలు ఇబ్బంది పెట్టకుండా, అపార్థాలకు తావివ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తిపరమైన అంశంలలో, సామాజిక సంబంధాలలో వైరాగ్య భావనలు అధికంగా ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. భాగస్వామి ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వాగ్వాదములకు దూరంగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.